మన భారతదేశానికి ఎప్పుడూ కూడా ఒక 2 రోజులు చాలా కీలకమైనవి, ఆగస్టు 15, జనవరి 26. ఆయా రోజుల్లో చాలా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది మనకి, మన భద్రతా బలగాలకి. ఎందుకంటే ప్రతిసారి ఆగస్టు 15 రోజున ఏదో ఒక అలజడి క్రియేట్ చేయాలి, బాంబులు పేల్చాలి, మనుషుల్ని చంపాలి, శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలి అని కుట్రలు పన్నుతూనే ఉంటారు. ఇక్కడ స్వదేశీ ద్రోహులు, అలాగే మతోన్మాద మూకలు, టెర్రరిస్ట్ మూకలు. ఇది నిజం అనిపించేలాగా ఎప్పటికప్పుడు మనం వార్తలను చూస్తూ ఉంటాం. తాజాగా అదే కోవలోకి వచ్చేటటువంటి వార్త ఇది. పరారీలో ఉన్నటువంటి మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ను ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతని నుంచి ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీలోని దర్యాగంజ్ నివాసి అంట వీడు. వీడి పేరు రిజ్వాన్ అబ్దుల్ హజీ అలీ. ఐఎస్ పూణే మాడ్యూల్లో కీలకంగా వ్యవహరిస్తున్నాడు. ఢిల్లీ, ముంబైలోని ప్రముఖ ప్రదేశాలపై పలుమార్లు రెక్కి కూడా పెట్టాడంట. ఇటీవల అతన్ని పూణే పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ రిజ్వాన్ పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోయాడు. దాంతో అతనిపైన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ NIA 3 లక్షల రూపాయల రివార్డు కూడా ప్రకటించింది. రిజ్వాన్ ఆచూకీ కోసం గాలింపు ముమ్మరం చేసింది. ఈ క్రమంలోనే గడిచిన గురువారం రాత్రి తుగ్లకాబాద్లోని బయోడైవర్సిటీ పార్క్ వద్ద స్పెషల్ సెల్ పోలీసులు పట్టుకున్నారు. రిజ్వాన్ నుంచి మందుగుండు సామాగ్రి, ఆయుధాలు, 2 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. దేశ స్వాతంత్ర్య వేడుకల వేళ రిజ్వాన్ ఢిల్లీకి రావడం అనేది ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్న విషయం. మరోవైపు రిజ్వాన్ అబ్దుల్ హాజీ అలీ అరెస్టుతో ఢిల్లీ వ్యాప్తంగా పోలీసులు భద్రతా చర్యలను ముమ్మరం చేశారు. ముఖ్యంగా is, అల్ఖైదాలతో సంబంధాలున్న ఉగ్రవాదుల పోస్టర్లను పలు ప్రాంతాల్లో అంటించారు.